ప్రస్తుతం ప్రతి ఒక్కరూ అనేక బాధలను అనుభవిస్తున్నారు. ఏ ఇంటిని చూసినా సమస్యలు ఉంటూనే ఉంటున్నాయి. ఈ సమస్యల వలన బాధ, కోపం, చిరాకు ఎవరి మీద చూపించాలో కూడా తెలియని పరిస్థితి. దీంతో ఇంట్లో గొడవలు, మనస్పర్ధలు, ప్రశాంతత లేకపోవడం వంటి సమస్యలు ఏర్పడుతున్నాయి. ఎన్ని సమస్యలు ఉన్నా ఒక చిరునవ్వు వాటిని దూరం చేస్తుంది. అదే ఆ సమస్యలకు భయపడి మనశ్శాంతిని కోల్పోతే చివరకు కొందరు ఏమీ చేయలేక ఆ భయాన్ని తొలగించుకోవడానికి వ్యసనాలకు బానిసగా మారిపోతారు. దీని వలన అతి విలువైన మానవ జీవితం వృధా అయిపోతుంది. ముందుగా మీలో ఉన్న భయాన్ని పోగొట్టుకుని ధైర్యంగా ముందుకు సాగాలి. భయం వలన ప్రతి చిన్న విషయం కూడా పెద్దగా కనిపిస్తుంది. ఇలా మనశ్శాంతిని కోల్పోయి భయంతో జీవిస్తూ బాధపడుతున్న వారు ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ భయాలన్నీ పోయి ధైర్యం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రతిరోజు ఉదయం లేవగానే మంచంపై ప్రశాంతంగా ఏమీ ఆలోచించకుండా కూర్చుని కళ్ళు మూసుకుని ఓం కపాలి కుండలి భీమో భైరవో భీమ విక్రమః వ్యానోపదీతి కవచి సూరః శివప్రియ మమ రక్ష రక్ష అనే మంత్రాన్ని 11 సార్లు జపించి మీ అరచేతులను చూసుకుని భూదేవికి కుడి చేయి పైకి ఎడమ చేయి కిందకి పెట్టి నమస్కరించుకోవాలి. ఈ విధంగా చేసిన తరువాత మీ తల్లిదండ్రులకి, ఒకవేళ వివాహమైనటువంటి స్త్రీలు భర్త కాళ్ళకి నమస్కరించుకుని మీ రోజుని ప్రారంభించడం వల్ల మీ పనులన్నీ విజయవంతంగా పూర్తయ్యి మీకున్న కోరికలు తీరి మీకున్న భయాలు తొలగి ప్రశాంతమైన ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా జీవించండి. కనుక మీరు కూడా ఏవైనా సమస్యలను, భయాలను, కష్టాలను ఎదుర్కొంటున్నట్లయితే రోజు ఉదయం ఇప్పుడు చెప్పిన విధంగా చేసి ఆనందకరమైన జీవితాన్ని పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.